అతను కామ పిశాచి. ఆడవాళ్లు కనిపిస్తే చాలు రెచ్చిపోతాడు. వాళ్లను ఎలా లోబర్చుకోవాలని ఆలోచిస్తుంటాడు. ఇలాంటి ప్రవర్తనతో ఓసారి ప్రభుత్వ ఉద్యోగంలోంచి సస్పెండ్ అయ్యాడు. అయినా బుద్ధి మారలేదు. మరోసారి ఓ మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. ఆమె భర్తను చితకబాదాడు. ఆ కామ పిశాచి లీలలపై ఆరా తీస్తున్నారు పోలీసులు.
ఇతడే ఆ కామ పిశాచి. పేరు గొల్లు జోగారావు అలియాస్ గణేష్. విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం సీతారాంపురం గ్రామస్తుడు. శృంగవరపుకోట ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో Sub Engineer. గతంలో సస్పెండ్ అయి ఇటీవలే బదిలీపై శృంగవరపుకోటకొచ్చాడు. ఇతడికి ఆడవాళ్లంటే పిచ్చన్న ప్రచారం ఉంది. అతడి ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. ఓ మహిళపై కన్నేసి లోబర్చుకునేందుకు ఆమె భర్తను చితకబాది మళ్లీ వార్తల్లో నిలిచాడు. శృంగవరపుకోట వన్ జీరో ఎయిట్లో విధులు నిర్వహిస్తున్న రమేష్ తన భార్యతో కలిసి జాతరకు వెళ్లాడు. తిరిగి వచ్చేటప్పుడు భార్యాభర్తలు సేద తీరేందుకు సీతారాంపురం దగ్గర ఆగారు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తున్న భార్యాభర్తల్ని కారులో వస్తున్న Sub Engineer జోగారావు చూశాడు. కారాపి రమేష్ను పలకరించాడు. ఒకే ఊళ్ళో పనిచేసేవాళ్లు కావడంతో మాటలు కలిశాయి. మద్యం తాగేందుకు రమేష్ను ఆహ్వానించాడు జోగారావు. కారులోనే మందు పార్టీ చేసుకున్నారు. ఆ తర్వాత జోగారావు తన మనసులో మాట బయటపెట్టాడు. నీ భార్య నాకు అప్పగించమంటూ రమేష్తో అసభ్యంగా మాట్లాడాడు. అంతే, జోగారావు దుర్బుద్ధేంటో అప్పుడు అర్థమైంది. వెంటనే రమేష్ కారు దిగి ఇంటికి వెళ్లేందుకు బైక్ ఎక్కాడు. దీంతో ఆగ్రహించిన జోగారావు రమేష్ పై దాడి చేశాడు. విచక్షణారహితంగా కొట్టాడు.
ఇంకొక ఆయన్ని, ఒక అంకుల్ని పిలిచారు. పిలిచి ఈ అమ్మాయిని నాకు ఇస్తానని చెప్పేసి నా దగ్గర ఉన్న మందు ఆయనకు తాగి తాగిండు అని చెప్పేసి అన్నాడు. పెట్టుకునే తాళం తీసుకుని మా ఆయన వెళ్ళిపోదామని చెప్పి బండి ఎక్కుతున్నాను. ఇంతలోనే తాళాలు తీసేసుకున్నాడు ఆయన. తీసేసుకుని ఎక్కడికి వెళ్తావు నువ్వు, ఆ అమ్మాయిని నాకు ఇస్తానన్నావు కదా అని చెప్పి గొడవ చేసేసిండు. మా ఆయన్ని ఆయనే కొట్టారు. మా ఆయనను కొట్టిన కాక నన్ను కూడా కొట్టడానికి వస్తే నేను ఒక అంకుల్ వెనక్కి వెళ్ళిపోయాను. ఆడపిల్ల అన్న కనికరం లేకుండా ఆడపిల్ల మీద కూడా వచ్చిండు. మా ఆయన ఎందుకు కొడుతున్నావు నువ్వు, ఏం చేసిండు అని చెప్పేసి ఆపడానికి వెళ్తే నా మీద కూడా కొట్టడానికి వచ్చేస్తున్నాడు.
ఇదంతా ఎక్కడ జరిగిందమ్మా?
జోగారావు దాడితో రమేష్కు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు అడ్డుకోవడంతో వెనక్కు తగ్గాడు జోగారావు. తీవ్ర గాయాల పాలైన రమేష్ను తన కారులోనే శృంగవరపుకోట సామాజిక ఆసుపత్రికి తీసుకొచ్చారు. ఇంతలోనే ఈ గొడవ గురించి సమాచారం అందుకున్న లక్కవరపుకోట పోలీసులు ఆసుపత్రికి చేరుకున్నారు. బాధితులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. కామ పిశాచి జోగారావు కామలీలపై ఆరా తీస్తున్నారు. ఇక ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రమేష్ పరిస్థితి విషమంగా ఉంది.